నమస్కారము, నా పేరు బాలకృష్ణ, పులికొండ గ్రామము. నేను గత పదహైదు సంవత్సరాల నుంచిగా మోహన్ ట్రేడర్స్ వారి మందులు వాడుతున్నాను. మాకు బాగా పంట దిగుబడి బాగా వచ్చేది. ఈ సంవత్సరం నేను ఆరు ఎకరాలు పత్తి పంట వేసినాను. నలభై రోజుల తర్వాత పొలంకి వచ్చి నేను చెక్ చేయగా పేను, దోమ, ఎర్రబురుగు ఈ మూడు అగుపడుతున్నాయి. అగుపడడం వలన నేను ఫోటో దించుకొని పోయి మోహన్ ట్రేడర్స్ వారికి చూపించిన. వాళ్ళు వచ్చేసి JYGUS, JUDIO SUPER అనే మందు ఇచ్చినారు. నేను ఇంటికి వచ్చి పొలంలో స్ప్రే చేసిన. స్ప్రే చేసిన తర్వాత గత నాలుగు రోజులుగా దోమ లేదు, పేను లేదు, ఎర్రపురుగు లేదు, ఈ మూడు లేదు. మొత్తం నాణ్యత అనేది బాగా వచ్చేసి చిగురు చిగురులు వచ్చేసి కాపు బాగా నిలబడింది. అందువలన మీకు కూడా బాగా దిగుబడి వచ్చే అవకాశాలు, నాణ్యత బాగా కనిపిస్తుంది చెట్టు. రైతు సోదరులారా, మీరు కూడా ఒక ఎకరాకి వాడి చూసి మోహన్ ట్రేడర్స్ వారి మందులు వాడండి.
మోహన్ అగ్రి మాల్కు మీరు కాల్ చేసి ఆర్డర్ చేస్తే కేవలం రెండు నుంచి మూడు రోజుల్లో మీకు డెలివరీ ఇవ్వగలం.